జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది. కార్తీక మాసంలో మనం ప్రతిరోజు శివాలయానికి వెళ్ళడం, ఈశ్వరుడి దర్శనం చేసుకోవడం, మళ్ళీ తిరిగి వచ్చి మనం అనేక రకాలైన దీపాలు వెలిగించడం, మొత్తం కార్తీక మాసం స్పెషల్ అంతా కూడాను. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా మనకి ఒక పర్వదినంతో సమానం. కానీ ప్రతిరోజు మనము ఈశ్వరుడికి రుద్రం చదివి మనం నమక చమకాలతో పూజ చేయాలి అంటే చాలా కష్టతరమైన పని. అది అది మన వల్ల జరగని పని కూడా. ఎందుకంటే ప్రతిరోజు చేయాలి అంటే అది ఒక పురోహితుడిని పెట్టుకోవాలి. మనం ఆయన నుండి ఉచ్చరించిన మంత్రాలతో స్వామివారికి అభిషేకం చేయాలి. అలా కాకుండా రుద్రం చదివే ఫలితం వచ్చేటట్టుగా నమక చమకాలతో స్వామివారికి పూజ చేసేటట్టుగా మనము ఏమీ లేకపోయినా సరే నీళ్ళు పోసైనా, లేదంటే ఒక నమస్కారం పెట్టైనా, ఒక పువ్వు వేసైనా స్వామివారికి ఎలా మన భక్తిని ప్రకటితం చేయాలి అనేది ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. అది ఏ శ్లోకం అనేది నేను చెప్తాను. మన మనస్సుతో మాత్రమే ఈశ్వరుని పూజించగల శ్లోకం, మన మనస్సుతో మాత్రమే ఈశ్వరుణ్ణి దర్శించగల శ్లోకం ఏమిటి అది? అదే శివమానస పూజా స్తోత్రం. దీని పేరు శివమానస పూజా స్తోత్రం. ఇది ఎలా ఉచ్చరించాలి అనేది ఒకసారి చూద్దాం. దీని తలక longvideo నేను మీకు అప్లోడ్ చేస్తాను మీనింగ్తో సహా. ప్రజెంట్ దీని తలక ఐదు శ్లోకాలతో ఉన్న ఈ స్తోత్రాన్ని నేను మీకు ఒక్కసారి చదివించి వినిపిస్తాను. జయ శ్రీరామ్. ఓం నమః శివాయ. వాగర్థావ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ముందుగా నా తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నా వంతు నమస్కారాలు. ఓం రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమోదాంకితం చందనం జాజీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే నవరత్నఖండరచితం పాత్రే కృతం పాయసం భక్ష్యాం పంచవిధం పయోదధీయుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభు స్వీకరు.
ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహాళ కళాగీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతి స్తుతిర్బహువిధ హేతః సమస్తమయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మాత్వం గిరిజామతీ సహచరః ప్రాణశరీరం గృహం పూజతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారపదయోః ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాంగిరో యద్యత్ కర్మ కరోమి తద్వత్ అఖిలం శంభో తవారాధనం. కరచరణం కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధితం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ శివ శివ కరుణాబ్ధే జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో శంకర సాంబ సదాశివ. ఓం నమః శివాయ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. చివరిలో ఆయన స్వరూపాల్లో ఒకటి దక్షిణామూర్తి స్వరూపం కాబట్టి ఒకసారి తలంచాను అంతే. కానీ మనకి ఇందులో చెప్పింది ఏంటి అంటే మొత్తం ఈశ్వరుడికి ఏమీ లేకపోయినా మన మనస్సు మన మనస్సుతో మొత్తం పూజా విధానాన్ని అంతటినీ వివరించారండి. ఏమీ లేకపోయినా సరే, అంటే మనం ఫర్ సపోజ్ ఒక ప్రయాణంలో ఉండొచ్చు, అందులో స్వామివారికి పూజ చేయాలంటే మనకు వీలు కాకపోవచ్చు. అప్పుడు ఎలా చేయాలి, మన మనస్సు చేత ఎలా స్వామిని పూజించాలి, అర్చన ఎలా చేయాలి అనేది ఈ శ్లోకం నిండా ఉన్నది అదే. దీని తలక మీనింగ్ అంతటినీ కూడా తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ నేను మరిన్ని విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, మీకు చెప్పడానికి నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఇప్పటి వరకు నాకు ఎనిమిది వందల తొంభై మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అంటే చాలా త్వరగానే అయిపోయారు. కానీ మీ అందరి సపోర్ట్ ఇంతవరకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇకపై కూడా ఉండాలని, నా యందు మీ దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.